బయటంతా గట్టిగా మాట్లాడి అపోజిషన్ పాత్ర గట్టిగా నిర్వహించగలిగి ఇంటి వ్యవహారానికి వచ్చినప్పుడు మాత్రం సాధారణంగా చెప్తారు పెద్దలు, ఇంట గెలిచి రచ్చ గెలవాలని. నా జీవితంలో ఇంట్లో ఓడిపోయాను సార్. చాలా దురదృష్టకరమైన సంఘటన. మొన్న ప్రెస్ మీట్ లో కూడా చాలా డీటెయిల్డ్ గా అన్ని వ్యవహారాలు ప్రజలందరికీ కూడా తెలియజేశారు. నా భార్య దువ్వాడవాణి ఒక విచిత్రమైనటువంటి కోణంలో ఆమె ప్రవర్తన ఉంటుంది. 30 ఏళ్ళయింది మా వివాహ జీవితం. 30 ఏళ్ల ఈ వివాహ జీవితంలో తను నేను బాగున్న ప్రతిసారి, నేను విజయం సాధించే ఏదైనా విజయం పొందుతున్న ప్రతిసారి కూడా అది తనకు రావాలి, ఆ ఎమ్మెల్యే టికెట్ తనకు ఉండాలి, ఆ ఎంపీ టికెట్ తనకు ఉండాలి, వ్యాపారాల్లో నేను బాగుంటే ఆ వ్యాపారం నా పేరునే ఉండాలి, నీ పేరున ఉండకూడదు, నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు, నువ్వు లుంగీతో వచ్చావు, షర్టుతో వచ్చావు, నువ్వు మిడిల్ క్లాస్ ఫ్యామిలీ, నీ శక్తి ఎంత, నేను నా వల్ల నువ్వు బ్రతకాలి, నేనే నీకు బట్టలు కొనాలి, ఇలా నీవు నా కాళ్ళ కింద బ్రతకాలి అనేటట్టు అవమానం. తల్లిని కూడా 30 సంవత్సరాలు ఇంటికి తెచ్చుకోలేని దౌర్భాగ్య స్థితి. ఓన్లీ తల్లి దగ్గరికి వెళ్ళి ఒక గంట అరగంట వెళ్ళి ఉంటాను అనుకుంటే తల్లి దగ్గరికి వెళ్ళినా సరే నెల రోజుల పాటు బీభత్సమైన గొడవలు, ప్రతిరోజు గొడవే. తనే చెప్పింది, 96వ సంవత్సరం, 94 నాకు నా పెళ్ళయింది, 96వ సంవత్సరంలో మా నాన్న అతన్ని విడిచిపెట్టి వచ్చేయమని చెప్పాడని. మళ్ళీ తనే చెప్పింది, అతనికి ఏ అలవాట్లు లేవని, ఇల్లీగల్ కాంటాక్ట్స్ లేవని, మద్యం సేవించడని, అలాగే జూదం ఆడటని, ఇవన్నీ లేనప్పుడు మరి ఇవన్నీ నువ్వే చెబుతూ ఒక్కో స్టేట్మెంట్ లో ఒక్కో మాట ఆడుతూ మరి ఇంత దారుణంగా ఎందుకు నన్ను నడి రోడ్డుకి లాగాలి? సార్, నేను ఒక్క మాట అంటాను మీ ద్వారా. కుటుంబంలో చాలా ఇబ్బందులు వస్తుంటాయి, మగవాళ్ళలో ఉంటాయి, మహిళ ఆడ మనుషుల్లో కూడా ఉంటాయి. అంటే ఇక్కడ ఏం చేయాలి? భార్య భర్తలు ఇద్దరు కూడా నాలుగు గోళ్ల మధ్య మాట్లాడుకుంటే ఈ సమస్యకి పరిష్కార మార్గం దొరుకుతుంది.